ఇలా ఫ్రై అయిపోయిన ముక్కల్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువగా పోసేయకండి, ఒక చిన్న గ్లాస్తో సరిపోతుంది. పోసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా కలిపి పెట్టేసేసి మూత పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని ఇలా ఒకసారి ఉడికేటప్పుడు కొంచెం ఉడుకుతుంది కదా, అప్పుడు కలిపి పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడాను మనం ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా కొంచెం ఇంకిపోయింది కదా, ఇంకొంచెం సేపు ఉడికిస్తే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే దీనిలో కొంచెం పైన గార్నిష్కి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి.